అసెంబ్లీకి పోటీ చేసినటువంటి అభ్యర్థి అదేవిధంగా మీడియా సభ్యులు రాణా ప్రతాప్ గారు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు ఇప్పుడు కోరుతున్నాను మీడియా నిన్న వరంగల్ బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతూ ఆయనే గొప్ప హిందువు అయినట్టు ఆయనకే హనుమాన్ చాలీసా వస్తుంది అన్నట్టు రెండు నిమిషాలు టైం ఇస్తే మొత్తం హనుమాన్ చాలీసా చదువుతాయని బీజేపీలకి హనుమాన్ చాలీసా కాదు ఏం తెలియదని పూజ పూజలు చేసిన కూడా బీఆర్ఎస్లకే తెలుసు అని చెప్పిండు అంటే ఒక రకంగా మేమే హిందువులం నిఖారుసైన హిందువుని చెప్పిడు హరీష్ రావు నేను మీ ద్వారా హరీష్ రావు గారికి ఒక ఐదు ప్రశ్నలు సూటిగా తెలుసుకున్నాను నిన్న నువ్వు మాట్లాడిన వరంగల్ గడ్డ మీదనే హరీష్ ఒక దేవస్థానంలో పనిచేసేటువంటి పూజారి గౌరవనీయులు సత్యనారాయణ గారి హత్య జరిగింది అప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీ పార్టీ నువ్వు మంత్రివి మరి ఆ రోజు నీకు హిందువులు విషయం గుర్తుకు రాలేదా హరీష్ ఒకవేళ గుర్తుకొచ్చుంటే ఆ రోజు కాదు ఆఖరికి నిన్న పోయిన ఎన్నికల ప్రచారం నన్న పోయి ఆ సత్యనారాయణ గారి కుటుంబాన్ని ఆదుకున్నవా పరామర్శించినవా అని చెప్పాలి రెండవ అంశం మీరు మంత్రిగా ఉన్న సమయంలోనే తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే సంక్రాంతి పండుగ సందర్భంగా బహింసా పట్టణంలో హిందువుల ఇళ్లలో పోయి పండుగ పూట చేసుకున్న సకినాల మీద కూడా అంటే దాన్ని ఆ పదాన్ని నేను ఆడాల వాడాలి వద్దా యూరిన్ పాస్ చేసినారనేటువంటి వార్తలు వచ్చి పేపర్లు టీవీలన్నీ ఘోషిస్తే ఎంతమందిని అరెస్ట్ చేసి హరీష్ గారు ఎందుకు నీ మామ భయంసాకి నువ్వు ఎందుకోలే భయంసాకి ఆ రోజు హిందువులు అనే విషయం మర్చిపోయినరా మీరు అధికారంలో ఉన్నంత సేపు కాసిం రజవి వారసులు అధికారం కలిపోయినాక హిందువులా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికలప్పుడు మీ మామ కరీంనగర్కి పోయి హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నాడు మరి అల్లా ఆనాడు మీరు హిందువు అయితే మీకు ఆ విషయం ఎందుకు గుర్తుకు రాలేదు మేము హిందువులం మా ప్రభుత్వంలో హిందువుల కన్యాయం జరగదు అని ఒక మాట ఎందుకు చెప్పలేకపోయిన మీరు ఇంకా హీనమైనటువంటి విషయం ఏంటంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్స్ పోతే ఆడపిల్లలు ఎగ్జామ్ రాయడానికి పోతే మంగళసూత్రం తీసేయమని మట్టెలు తీసేయమని రకరకాలుగా ఆడపిల్లకి హిందూ సాంప్రదాయం ప్రకారం ధరించే ఆభరణాలను కూడా తొలగించి ఎగ్జామినేషన్ సెంటర్ల దగ్గర అవమానపరిచిన రోజు ఈ అసలు సిశలైనటువంటి హిందూ అనేటువంటి హరీష్ రావు పోయిండు ఎందుకు హిందువుల మీద దాడి దౌర్జన్యాలు జరుగుతుంటే నేను నిఖారసైన హిందువునని ఆ రోజు ఎందుకు హరీష్ రావు గుర్తుకు రాలేదో ఒక్కసారి చెప్పాలి ఇంకో మాట కూడా అన్నాడు మేం కట్టలేదా యాదగిరి గుట్ట ఎంత గొప్ప కట్టినామో అన్నాడు హరీష్ రావు ఎట్లా కట్టినావు సార్ ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఎన్నెన్ని పైసలు తీసుకురు నాకు డౌట్ బహుశా ఈ ఫోన్ ట్యాపింగ్ లో బంగారం నగల దుకాణ బెదిరించి వాళ్ళ దగ్గరికి వెళ్ళిచ్చిన బంగారం తిట్టు అనేది నాకు డౌట్ కూడా యాక్చువల్లీ మీ ఫోన్ ట్యాపింగ్ లో దేవుని కూడా వదిలిపెట్టలేదేమో అనేది ఉన్నటువంటి అనుమానం చివరిగా ఉన్న చెంగిచెర్లలో హోలీ వచ్చింది దాని కులమైంది మద్యమైంది అందరు వేసుకుని అందరు ఆడుకున్నారు అయిపోయినాక ఎవరో ఇద్దరు అక్కడ డాన్స్ పెట్టుకున్నారు డీజే పెట్టుకున్నారు ఊరందరూ కలిసి డాన్స్ చేసారు చంగి చెర్లలో దాడులు జరిగినాయి మరి ఖండించినవా బాధిత కుటుంబాలను పరామర్శించినవా ఇవన్నీ ఏం చేయకుండా నాకు అనుమానం చాలీసవచ్చు నేను ఇప్పుడు చదువానా చదువానా అంటే ఆ పక్కన ఉన్న వినయ్ భాస్కర్ అంటే చదువు అన్న రోజు పూజ చేస్తారట వీళ్ళు ఎప్పుడైనా ఎవరి ముఖానికి నా బొట్టు అది మేమే బొట్లు పెడతాం మేమే పూజలు చేస్తాం మేమే హిందువులం ఎప్పుడు అది వచ్చింది హరీష్ అధికారం పోయిన తర్వాత హిందువులు అధికారంలో ఉన్నప్పుడు కాశీం రజీ వారసులు ఈ పక్క ఓయసి ఆ పక్క ఓవైసీ ఊసపెట్టుకుని మీరే కదా ఖర్చు రూపాన్ని తినిపించుకుంటే కాబట్టి మొన్న కదా ఎలక్షన్ కోడ్ వచ్చినాక కదా సిద్దిపేటలో మీ బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్ మీ మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుసేన్ కలిసి మదీనా ఫంక్షన్ హాల్లో మొన్న రాత్రి నాలుగు రోజుల క్రితం రాత్రి తోఫాలు ఇద్దామని సంచులకు సంచులు దించితే ఎలక్షన్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ టీమ్ పోయి రాత్రిపూట అందరూ అరెస్ట్ చేసి తీసుకుపోయింది కదా ఎన్నాడంతా హిందువుల గాయం దగులితే ఈ రోజా హరీష్ వచ్చి పరామర్శించిండ ఆయన ఈ పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవి ఏం చేయని హరీష్ రావు ఇలా మేమే అసలు సిసలు హిందువులం హిందువులకి వారసులం అని చెప్తుంటే దయాలు వేదాలు వల్లించినట్టుంది చిన్నప్పుడు ఎవరో పెద్ద మాట తెలుగు టీచర్ చెప్పిండు వంద ఎలకల్లు తిన్న తర్వాత ఓ పిల్లి చెప్పిందంట ఇంకో తోటి నేను కాశీ కోయి కాశీ విశ్వనాథ్ని దర్శనం చేసుకొని వచ్చి శాకాహారిగా మారుదామని అనుకుంటున్నా అని చెప్పింది అంట అట్లుంది వీళ్ళు పరిస్థితి పది సంవత్సరాలు ప్రతి నిమిషం హిందువులకి హిందువుల హక్కులకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి మీ ప్రభుత్వం ఇలా కొత్తగా హిందుత్వ నినాదాన్ని ఎత్తుకొని దానికి రెండు లైన్లు అనుమాని చాలిసే చదివి దాంట్లో నాలుగు తప్పులు చెప్పి దానికి ఏదో నేను గొప్పగా చెప్పిన అనుకునేటువంటి ప్రచారం చేసుకోవడాన్ని హరీష్ మానుకోవాలి ఇది రోజువారీ జరుగుతున్నటువంటి టెలిఫోన్ టాపింగ్ నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు హరీష్ రావు కూడా అనుమానించాలి వస్తుంది అని చెప్పుకున్నందుకు నాలుగు రోజులు చదువుకొని వచ్చి ఐదో రోజు మీడియా ముందు ఆడినటువంటి నయా నాటకం తప్ప ఇంకొకటి కాదు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టే దొరకక ఏ రకమైనటువంటి నాటకానికి తెరలేపిండో అట్లే నాలుగు లైన్లు అనుమానించాలిసే చదివి నాలుగు తప్పులు చదివి కొత్త నాటకానికి హరీష్ రావు తెరలేపిండు మీరు మోకాళ్ళ మీద యాదగిరికి టెక్కినా మీరు హిందువులకి మేము వారసులమని చెప్పుకుంటే ప్రజలు మిమ్మల్ని నమ్మరని ఈ సందర్భంగా నేను హరీష్కి తెలియజేస్తూ నయా నాటకాలు చేయాలని హరీష్ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అన్న రఘునందన్ రావు నవంబర్ ఇరవై ఇరవై ఉప ఎన్నిక జరిగిన తర్వాత డిసెంబర్ లో వచ్చి అప్పుడున్నటువంటి డీజీపీ గారిని కలిసి సార్ వ్యక్తిగతంగా నన్ను నా కుటుంబాన్ని హిమిలేట్ చేస్తున్నారు మా ఫోన్లు విన్నారు అంటే అప్పుడున్న డీజీపీ అడిగిండు నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటాయి అని అడిగిండు నేను చెప్పిన ఆధారాలు ఉంటే నేను పోలీసు అయితే గానీ నువ్వెందుకు సార్ పోలీస్ వన్ అని చెప్పినా అప్పటి నుంచి నేను వంద సార్లు మొత్తుకున్నా మా ఫోన్లు ఇంటురు మా ఫోన్లు వింటురు మా ఫోన్లు ఇంటురు భారత రాజ్యాంగం నాకు కల్పించినటువంటి ప్రైవేట్ జీవితమే లేకుండా చేస్తున్నారు వీళ్ళు అని వంద సార్లు చెప్పిన ఎవరు నమ్మలేదు ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయలేదు రఘునందన్ రావుకి అరీంచడం అంటే పడదు కాబట్టి తప్పుడు ప్రచారం చేస్తున్నారని చాలా మంది అనుకున్నారు మూడు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందని లొల్లి లొల్లి పెట్టుకొని మొత్కొని మొత్కొని చెప్తే నిన్న ఆఖరికి వాళ్ళు అరెస్ట్ చేసినటువంటి రిటైర్డ్ రాధా రాధాకిషన్ రావు గారు నోట్లోంచి ఆనిమత్యాలు రవి ఏమని దుబ్బాక ఉప ఎన్నిక సందర్భంగా రఘునందన్ రావు బంధువుల ఫోన్లు విన్నాం రఘునందన్ రావు బంధువుల దగ్గర కోటి రూపాయలు సీజ్ చేసిన ఎంత దుర్మార్గం అంటే సీజ్ చేసింది బేగంపెట్లు ఎలక్షన్ కోడ్ లేదు అది సంబంధించిందో కంపెనీకి సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యవహారం దుర్మార్గం ఏంటంటే దాంట్లో నన్ను ముద్దాయిగా ఇగ ఇంకా దారుణం చెప్తాం మీకు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక గౌరవప్రద స్థానంలో ఉండి శాసనసభ్యులుగా ఉన్నటువంటి గౌరవీయులు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ స్వామి గారిని కూడా దాంట్లో ముత్త చేర్చారు నేను ఇవాళ మీ ద్వారా వివేక స్వామి గారిని మునుగోడు ఉప ఎన్నిక బాధితులు ప్రస్తుతం వారు కూడా మునుగోడు నుంచి కాంగ్రెస్ పార్టీ గౌరవ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కూడా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నారు అన్న అప్పుడు ఆ ప్రభుత్వంలో చెప్తే మేము ప్రతిపక్షం కాబట్టి మా మాట ఏమన్నా నమ్మలే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా మాది అరణ్య రోదన కావద్దంటే దయచేసి వివేక్ వెంకటస్వామి గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మిమ్మల్ని కూడా చేసిన పని రాధాకిషన్ రావు గారు నేరుగా చెప్తున్నాడు కాబట్టి వివేక్ సార్ పేరు ఎక్కడ పేపర్లో రాయలేదు కానీ రాధాకిషన్ రావు చెప్పిన బేగంపేట ఎఫ్ఐఆర్లో రఘునందన్ రావు పేరు చేసి రాసిండ్రు అప్పటి మా భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రస్తుత చెన్నూరు శాసనసభ్యులు వివేక స్వామి గారి పేరు రాసారు అందుకని నేను వివేక వెంకటస్వామి గారికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి చేసే అప్పీలు సార్ ఆ రోజు మీరు బాధితులు ఈరోజు మీరు శిక్షించే స్థానంలో కూర్చున్న పెద్దలు అందుకని బాధితులుగా అట్లీస్ట్ నేను సార్లు చెప్పిన అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు మొదటి వ్యక్తిను నేను రెండో వ్యక్తి అని అన్ని సార్లు చెప్పినా రేవంత్ రెడ్డి గారు ఇంటర్ టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత జరిగిన ఇన్వెస్టిగేషన్ చేయమంటు రేవంత్ రెడ్డి సార్ రెండు వేల పదిహేను లో నువ్వు నిన్ను ముద్దాయించేసి నీ ఫోనీని దాన్ని ఎందుకు పక్కకు పెట్టమంటారు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి అప్పుడున్న డీజీపీ ఎవరు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు ఈ రాష్ట్ర డీజీపీ ఎవరు అనురాగ్ శర్మ గారు కాదా రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు ఈ ఆపరేషన్ అంతా నడిపించింది సిటీ పోలీస్ కమిషనర్ గా ఉన్నటువంటి గౌరవనీయులు ప్రస్తుత టిఎస్పీఎస్సి చైర్మన్ మహేందర్ రెడ్డి గారు కాదా ఈ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి శివధర్ రెడ్డి గారు ఆ రోజు రేవంత్ రెడ్డి గారు టెలిఫోన్ ట్యాప్ అయిన రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్ గౌరవీలు శివధర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను రెండు వేల పదహారు వరకు నా గుర్తున్నంత ఎవరికి ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరంటే శివధర్ రెడ్డి గారు ఆ రోజు ప్రభాకర్ రావు గారు కూర్చున్న కుర్చీలో ఆ రోజు ఎస్ఐబిలో కూర్చున్నది ఎవరంటే ఆర్టీసీ ఎండి గౌరవనీయులు సజ్జనార్ గారు రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ ఎందుకు దాచి ఇవన్నీ ఎందుకు మర్చిపోతున్నారు నిన్ను గొర్రెర గుంజుకపోయి మీ ముప్పై రెండు లక్షల గడియారం వెతుకపోయి ఏసీబీ ఆఫీసులో ఏకేకా ఇంట్రాగేషన్ చేసి లొల్లి పెట్టి తీసుకుపోయి జైల్లో వేస్తే బిడ్డపల్లికి పెరువాడి మీద బయటకు వచ్చింది కదా ముఖ్యమంత్రి గారు ఎందుకు మర్చిపోతున్నావు అన్న రెండు వేల పదిహేను టెలిఫోన్ ట్యాపింగ్ ఎందుకు పక్కకు పెడుతుండ్రు నిన్న టీవీ చూస్తే నాకు బాధ అనిపిస్తుంది రెండు వేల పదహారు నుంచి జరిగినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ మీద విచారణ నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని జూన్ రెండు రెండు వేల పద్నాలుగు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి టెలిఫోన్ టాపింగ్ మీద మాట్లాడదాం వద్దు అంటాం అన్నా ఇంకొక అడిగి ఎనుక్కోకూడమంటాం నేను రెడీ అప్పుడు నేను చేయ తెలంగాణ అన్నప్పుడు ఏ ఏ పోలీస్ ఆఫీసర్ నా ఫోన్ లిన్నాడు నాకు తెలుసు తెలంగాణ ఉద్యమకారులని ఏ ఏ పోలీస్ ఆఫీసర్ ఎట్లా బాధ పెట్టిండో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది కానీ నేనే వండిన్నా ఇది గత ప్రభుత్వాలు వదిలేయన్నా తెలంగాణ వచ్చినాక ఏం జరిగింది తెలంగాణ సమాజం తెలుసుకోవాలనుకుంటుంది ఎందుకు మీరు రెండు వేల పదాలను ఎందుకు చంద్రశేఖర్ రావు ఆ కుర్చీలో కూర్చున్న నాటి నుంచి ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేయరు ఇంత జరిగింది కదన్నా మా మీడియా వ్యక్తులు కూడా అడుగుతున్నా రోజు ఎన్ని కథనాలు రాస్తున్నారు కదన్నా ప్రణీత్ రావు అడిగితే ప్రభాకర్ రావు చెప్తే చేసిన భుజంగరావుని అడిగితే ప్రభాకర్ రావు చెప్తే చేసిన తిరుపతిని అడిగితే ప్రభాకర్ రావు చెప్తే చేసిన ఈ ప్రభాకర్ రావు అనేటి ఆయన ప్రస్తుతం ఎస్ఐబి చీఫ్ గా ఉన్నటువంటి శ్రీమతి సుమతి గారికి ఫోన్ చేసి ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్ఐబి చీఫ్ గా ఉన్నటువంటి శ్రీమతి సుమతి రెడ్డి గారికి ఫోన్ చేసి మీరు నా కొడుకుని నా కోడలిని ఎందుకు పోలీస్ స్టేషన్ కు రమ్మంటున్నారు అంటే సార్ ఇట్లా కేసు నమోదు అయింది రమ్మంటున్నావు సో ఈ రోజు నువ్వు ఎవరు చెప్తే పని చేస్తున్నావు ఏ ముఖ్యమంత్రి చెప్తే నువ్వు ఈ పని చేస్తున్నావు ఆ రోజు నేను ఎస్ఐపి చీఫ్ గా అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు చెప్తే పని చేసినా అని చెప్పిండు నేను అడుగుతున్నా ఈ టీం ఇన్వెస్టిగేషన్ చేస్తున్న టీముని ఉత్తర ఏదో సర్కారు పనులు చేసుకుంటున్నారు అని చెప్పి ముద్ద ఎందుకు చేస్తున్నారు చేసినోడు భుజందరావు కావచ్చు చేసినోడు తిరుపతి రావు కావచ్చు లేదా తిరుపతి అన్న కావచ్చు లేదా ప్రణీత్ కుమార్ కావచ్చు లేదా రాధా రావు కావచ్చు ఇంకొక అడుగు ముందుకేసి ప్రభాకర్ రావు గారు కావచ్చు చేయించిందేవాడు చేయించిందేవాడు దుబ్బాక ఉప ఎన్నికల్లో రఘునందన్ రావు బంధువుల దగ్గర కోటి రూపాయలు పట్టుకున్నాము అని చెప్పిండ్రు నేను మళ్ళీ మళ్ళీ వారం రోజుల క్రితం కూడా రాష్ట్ర డీజీపీ గారు కలిసి ఒక మాట చెప్పిన డీజీపీ గారు నా ఫోన్ ట్యాబ్ అయింది ఈ రోజు చెప్తున్నా ఉప ఎన్నికలకు ఇన్ఛార్జిగా పనిచేసిన హరీష్ రావు గారిని తప్పు జరుగుతుంటే చూస్తూ కూర్చున్న మా డిస్టిక్ అప్పటి జిల్లా కలెక్టర్ ప్రస్తుతం బిఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని ముద్దాయి చేయండి అని నేను రాహత కంప్లైంట్ ఇచ్చిన వీళ్ళందరి తర్వాత సార్ అసలు ముఖ్యమంత్రి ఎవరు డీజీపీ ఎవరు ఈ ఇద్దరిని ఎందుకు ముద్దాయి చేస్తారు రేవంత్ రెడ్డి గారు దీని వెనుక ఉన్నటువంటి కారణమైంది దీని వెనుక ఆలోచన విధానమైంది తెలంగాణ సమాజం వినాలనుకుంటుంది తెలుసుకోవాలనుకుంటుంది అల్లుని ఫోన్ వినడం ఎంత తప్పు ఫోనలు ఫోన్ ఇవ్వడం ఎంత తప్పు మీకు అన్ని తెలిసి సగం బయట పెట్టడం కూడా అంతే తప్పు అవుతుంది రేవంత్ రెడ్డి గారు రెండు వేల పదహారు నుంచి ట్యాపింగ్ మీద ఇన్వెస్టిగేషన్ చేయమన్నప్పుడు మీరు మీ ఓటుకు నోటిఫికేషన్ ఎందుకు పక్కకు పెడుతున్నారు తెలంగాణ సమాజం తెలుసుకోవాలనుకుంటుంది కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కి మధ్యన అండర్స్టాండింగ్ లేకపోతే చంద్రశేఖరరావుని ఈ కేసులో అక్యూజ్ నెంబర్ వన్ గా చేయడంలో ఈ పోలీసులకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఇబ్బంది ఏదో చెప్పాలి నాకు ఇంకో డౌట్ వస్తుంది రేవంత్ రెడ్డి గారు నేను ముప్పై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేసే వకీల్ అడుగుతున్నా వాళ్ళు చెప్పిందే రాత్రన్ఫ్యూషన్ లో మీకు ఎంత అవసరమో అంతే రాసుకుంటారు అని కూడా డౌట్ వస్తుంది నాకు వాళ్ళు చెప్పింది రాస్తే చంద్రశేఖర్ రావు మొదటి ముద్దాయి రెండో ముద్దాయి హరీష్ రావు మూడో ముద్దాయి వెంకట్రామరెడ్డి రెడ్డి నాలుగో ముద్దాయి కేటీఆర్ కావాలి ఐదో ముద్దాయి నవీన్ కుమార్ అనే ఎమ్మెల్సీ కావాలి ఆరో ముద్దాయి సందీప్ రావు అనే డీసీపీ కావాలి ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి నా దగ్గర లిస్టు చాంతాడంతింది రఘునందన్ ఉత్తమనే ఆధారం లేకుండా మా పేర్లు చెప్తుడు టీవీలు చూసుకుంటే కొంతమంది అనుకుంటారు రఘునందన్ రావు వెంకట్రామరెడ్డి పేరు డీజీపీ కంప్లైంట్ చేసినప్పుడు ఒక మీడియా మిత్రుడు అడిగిండు ఎందుకు ఆయన మెదక్ ఎంపీ కాబట్టి ఆయన ముద్దాయిగా అడిగిండు అన్న జర్నలిస్ట్ మిత్రునికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారిక పత్రికలో ఒక రిమాండ్ రిపోర్ట్ వచ్చింది రాధాకిషన్ రావు గారి రిమాండ్ రిపోర్ట్ దాంట్లో రాసిడు ఏమని బిఆర్ఎస్ చెందిన ఓ ఎమ్మెల్సీకి టాస్క్ ఫోర్స్ ఎస్ఏ ఒకరు స్వయంగా డబ్బులు అందజేశారు ఇరవై ఇరవై మూడు ఎన్నికల సమయంలో టాస్క్ ఫోర్స్ లో పనిచేసిన ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఈ నగదు తరలింపులో కీలక పాత్ర పోషించారు రాధా కిషన్ రావుకు బాల్య స్నేహితుడైన భారీ ఎత్తున నగదులు తరలించిన అనే రిమాండ్ రిపోర్ట్ లో రాశారు ఇది రఘునందన్ రావు సొంత కవితం కాదనం మళ్ళీ రఘునందన్ రావు అందరి మీద పూలు చేసుకుంటూ పోతుందని మా వివేక్ సార్ రాజగోపాల్ రెడ్డి గారు అనుకోవద్దు ఎందుకంటే వాళ్ళు బాధితులు కాబట్టి చెప్తా ఉన్నా రాధాకిషన్ రావు కన్ఫ్యూషన్ చెప్పిండు మునుగోడు ఉప ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి గారి బంధువుల దగ్గర నుంచి మూడున్నర కోట్లు వేరు వేరు ప్రదేశాలలో జమానతులు డిపాజిట్లు జప్తు చేసినామని చెప్పిండు ఎందుకు రాజగోపాల్ రెడ్డి గారు వచ్చి కంప్లైంట్ ఇస్తే నా ఫోన్ ట్యాపింగ్ అయిందని ఎందుకు వివేక వెంకట స్వామి గారు వచ్చి కంప్లైంట్ ఇస్తామో మా ఫోన్ ట్యాప్ అయినాయని అరే నియమం చేసినాడే ఒప్పుకుంటుండు కదా మేము పట్టుకుందాం మేము పట్టుకుందాం పలానా బేగంపేటలో ఎఫ్ఐఆర్ చేసినామని బేగంపేట ఎఫ్ఐఆర్ కావాలంటే నేను మీకు పంపిస్తా బేగంపేటలో ఎన్నికల కోడ్ లేదు ఒక కంపెనీ ఇంకో కంపెనీ ఇంకో కంపెనీ చేసుకున్న వ్యాపారం దాంట్లో అన్యాయంగా ఆ రోజు వివేక వెంకటస్వామి గారు పేరు రాసిరు నేను అడుగుతున్న ఇద్దరు ఇద్దరు గౌరవం ఎమ్మెల్యేల సరిగా ఇద్దరు అధికార పార్టీలు ఉన్నారు ముఖ్యమంత్రి ఒకరు కుడి ఒకరు ఎడమ కదా రావుని మొదటి ముద్దాయికి ఎందుకు పెడతలేరు వివేక్ వెంబేరవామి గారు దయచేసి స్పందించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు స్వయాన మీ సొంత అన్న ఇవాళ మంత్రి కదా క్యాబినెట్లో ఇవన్నీ ఎందుకు చర్చకు వస్తలేవు వెంకట్రామరెడ్డి గారి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు కొత్త కూడా ఏమైనా కాపాడుతున్నాడా బిఆర్ఎస్ గవర్నమెంట్ లో ఆ రోజు జడ్చర్ల లక్ష్మారెడ్డి అనే కూడా కాపాడితే రాజపుష్పకి సంబంధించిన పి వెంకట్రామరెడ్డి అనే ఎమ్మెల్సీగా వియ్యమైనటువంటి రాష్ట్ర కేబినెట్ లో నేనే నెంబర్ టూ అని చెప్పుకుంటున్నా గౌరవనీయులు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమైనా కాపాడుతున్నారా ఈ సెలెక్టివ్ ఇన్వెస్టిగేషన్ వద్దు సార్ నేను డీజీపీ గారు మాట చెప్పిన ప్లీజ్ డోంట్ సెలెక్టివ్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ గో ఫర్ ద రెండు జూన్ రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నుంచి ఎవరెవరు డీజీపీగా పనిచేసారు ఎవరెవరు ఎవరెవరు ఫోన్లు విన్నారు ఇలా సంసారాలు కూలిపోయినాయి ఏ బంగారు వ్యాపారం చేసులో ఇళ్ల డబ్బులు టీవీ ఛానల్ యజమానిని రిమైండ్ చేసిండ్రు వారు ప్రస్తుతం టీవీ ఛానల్ యజమాని గతంలో వారు వారి ఇంట్లో ఎత్తుకపోయిన రెండు కోట్ల నగదు ఏడున్నది అది డైరెక్ట్ హరీష్ ఇంటికి పోయిందా ఇంటికి పోయిందా లేదా వారికి సంబంధించిన హీరోయిన్ ఇంటికి పోయిందా వారు కూడా నిన్నడం మొన్న బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ పోయి ఒక కంప్లైంట్ ఇచ్చిండు వై ద డీజీపీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలను రక్షిస్తాం భద్రత మాది బాధ్యత మాది అని చెప్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు రఘునందన్ రావు ఇచ్చిన కంప్లైంట్ మీద అప్పుడున్న డీజీపీ మహేందర్ రెడ్డి గారు మాట్లాడలేదు అప్పుడున్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీ అనిల్ కుమార్ గారు మాట్లాడలేదు ఇప్పుడు ఉన్నటువంటి డీజీపీ గారు మాట్లాడతలేరు ఇప్పుడు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ చీఫ్ శివధర్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడతలేరు రఘునందన్ రావు దాంట్లో తప్పుంటే నేను అడిగిన దాంట్లో నూటికి నూరు శాతం న్యాయం ఉంది రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమేయం లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు లేకుండా ఏ డీజీపీ కానీ ఏ ఇంటెలిజెన్స్ చీఫ్ గాని ఏ ఎస్ఐపి చీఫ్ గాని టెలిఫోన్ టాపింగ్ చేయరు గౌరవ మీడియా మిత్రులకు ఇంకొక విజ్ఞప్తి వీటన్నింటికి ఇద్దరు అధికారికంగా సంతకం పెడతారు ఒకరు రాష్ట్ర చీఫ్ సెక్రటరీ రెండు రాష్ట్ర హోం సెక్రటరీ వీళ్ళ పేర్లు ఎందుకు బయటకు వస్తలేవు చంద్రశేఖర్ రావు అనేటువంటి ఈ టెలిఫోన్ ట్యాపింగ్ జరిగినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఎందుకు మీరు ముద్దాయిగా చేస్తలేరు ఎందుకు మీరు ఇద్దరు మాట్లాడుకుంటురా కాంప్రమైజా పార్లమెంట్ ఎన్నికలలో బిజెపి దెబ్బ కొట్టేందుకు కాంగ్రెస్ బిఆర్ఎస్ కలిసి ఆడుతున్న నాటకమా ఇఫ్ ఎవ్రీథింగ్ ఈజ్ క్లియర్ పాలేంది నీళ్లేంది అనేది ప్రజల ముందు ఉంచుమని ముఖ్యమంత్రి గారిని రాష్ట్ర డీజీపీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా చివరికి ఒక మాట రఘునందన్ రావు రోజు ఈడీ దగ్గరకు కంప్లైంట్ ఇచ్చిండు మా మీడియా మిత్రులు అందాన పడ్డారు ఈడీకి దీనికి ఏం సంబంధం అని నలుగురు టెలిఫోన్ ను ట్యాప్ చేసి మా పార్టీ సంస్థాగత ప్రధాన కార్యదర్శి ఈ విషయాలతో సంబంధం లేనటువంటి పెద్దలు గవర్నర్ బిఎల్ సంతోష్ గారిని ముత్తాయించేందుకు ఉరుగురికి పోయిన సైబరాబాద్ నాటి కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర ముప్పై కోట్లు కార్లు ఉన్నాయని చెప్పిండు కారు ఎనక సీట్ లో ఒక బ్యాగ్ చూపించిండు ముప్పై కోట్లు ఇవ్వాలని దాకా కోర్టుకు రాలే ముప్పై కోట్లు ఇవ్వాలని దాకా పబ్లిక్ డొమైన్ రాలే రాలేదు ముప్పై కోట్లు తీసుకుపోయి ముఖ్యమంత్రి కప్పం ఎలా శ్రీ మహేంద్ర గారు నేను అదే రోజు ఏడీ కంప్లైంట్ ఇచ్చిన పైలట్ రోహిత్ రెడ్డితో సహా ఆ నలుగురు ఎమ్మెల్యేల మీద ఇన్వెస్టిగేషన్ జరగాలని ఏం చేశారు మీరు ఆ నలుగురు ఎమ్మెల్యేలను తీసుకొచ్చి ప్రగతి భవన్లు ఎంచుకున్నారు ఆ నలుగురు ఎమ్మెల్యేలను హెలికాప్టర్ ఎక్కించుకొని వచ్చి మునుగోడులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని ఓడపట్టి తడిగట్టిన బహిరంగ సభలో ఇక కడిగిన తెలంగాణ ఆని ఉత్యాలు చూపించారు సమాజం ముందు ఎన్ని ఉంచుతుంటే రఘునందన్ ఎందుకు రోవంత్ రెడ్డి గారు మాట్లాడతలేరు అయ్యా మీరు మొదటి బాధితుడైతే నేను రెండో బాధితుడిని పదే పదే చెప్తా ఉన్నా తెలంగాణ డీజీపీ గారు వెంటనే మీరు దీని మీద స్పందించాలి రేవంత్ రెడ్డి గారి ఓటుకు నోటు కేసులు అప్పటి డిజిపి అప్పటి ముఖ్యమంత్రి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ఇంటెలిజెన్స్ చీఫ్ అప్పటి ఎస్ఐపి చీఫ్ వీళ్ళని కూడా ముద్దాయిలం చేస్తారా విట్నెస్ గా పెడతారా తీసుకొని వచ్చి మీరు కేసు ఇన్వెస్టిగేషన్ చేయాలి అట్లా చేసినప్పుడు మాత్రమే మీరు ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని ప్రజలు నమ్ముతారు లేకపోతే రేవంత్ రెడ్డి గారి టెలిఫోన్ టాపింగ్ పక్కకు పెట్టి మిగతా దుబ్బాక టెలిఫోన్ టాపింగ్ మునుగోడు టెలిఫోన్ టాపింగ్ గురించి మాట్లాడితే హీరోయిన్ల టెలిఫోన్ టాపింగ్ గురించి మాట్లాడితే ఓపెన్ గా చెప్పండి కదా రాధాకిషన్ రావు గారు అనే రిటైర్డ్ డిసిపి రాజపుష్ప కంపెనీ కేలి పెద్ద మొత్తంగా డబ్బులు తీసుకుపోయి బిఆర్ఎస్ పార్టీ కేలి పోటీ చేసిన ఒక ఎమ్మెల్సీకి ఇచ్చిన అని చెప్పిండు నేను దెన్ వైకాటి మేక్ వెంకట్రామరెడ్డి అండ్ ఆజ్ పుష్ప అదర్ పార్ట్నర్స్ అక్యూజ్డ్ ఇన్ దిస్ కేస్ రెడ్డి గారు రోజు జిల్లాలకు వచ్చి ప్రచారం చేసి చెప్తున్నాడు నేను వంద కోట్లు పెడతా నేను వంద కోట్ల చదువుకుంటా వంద కోట్లు దవాఖాన్లకు ఇస్తా వంద కోట్లు విద్యా నిధి పథకం కింద ఇస్తా ఎక్కడ ఈ వంద కోట్లు ఇవేదా టెలిఫోన్ ట్యాపీ తీసుకుపోయి పెట్టుకున్నాయా అప్పుడు బీఆర్ఎస్ పెట్టిందా మీ దగ్గర పైసలు ఎక్కడి నుంచి వచ్చిన రాజపూష్ పథకాలు ఇన్ని వందల కోట్లు రాజపు సంస్థ స్టార్ట్ అయిన రోజు స్టార్ట్ అయిన రోజు మళ్ళీ డబ్బులు ఎంత ఆ సంస్థ ఓ రోజు ఎంతెంతగా అనుకుంటు వచ్చిందో డెఫినెట్ గా ఇటు హ్యాచ్ ఎంక్వైరీ అందుకని ముఖ్యమంత్రి గారు డీజీపీ గారు మౌన వర్ధీకారం అని చెప్తారు మీరిద్దరు మౌనంగా ఉంటున్నారంటే ఇవన్నీ మీరు తెలిసి కావాలని ఉద్దేశపూర్వకంగానే మీడియాలో ఏది సంచలనం ఏది బ్రేకింగ్ కాంగ్రెస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీకి ఏది ఉపయోగపడుతుంది అంతవరకే వాడుకోని బీజేపీకి ఏదో ఇబ్బంది పెడతారో ఈ పార్లమెంట్ ఎన్నికలలో పక్కదారి పట్టాలనో మీరు కోరుకుంటే అది జరగని పని ఖచ్చితంగా టెలిఫోన్ టాపింగ్ మీద జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి పూర్తి స్థాయి విచారణ జరగాల్సిందే తప్పు చేసిన దాంట్లో రఘునందన్ రావు రఘునందన్ రావు హరీష్ రావు ఉంటే హరీష్ రావు ఉంటే చంద్రశేఖర్ రావు మహేందర్ రెడ్డి గారు ఉంటే మహేందర్ రెడ్డి గారు శివధర్ రెడ్డి గారు ఉంటే రెడ్డి గారు సుమతి రెడ్డి గారు ఇన్ ఇన్ క్రైమ్ దే మస్ట్ అండ్ అరెస్టెడ్ ద లార్జర్ ఇంట్రెస్ట్ ఆఫ్ జస్టిస్ అండ్ ఈక్విటీ ఐ డోంట్ హావ్ ఎనీ ఫైర్ ఇన్వెస్టిగేషన్ జరగాలని నేను మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రికి రాష్ట్ర డీజీపీ గారికి సమీనంగా అప్పీల్ చేస్తా ఉన్నా ఐ హోప్ ఫెయిర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని కోరుతున్నాం జరగకపోతే డీజీపీ గారిని కలిసి దాదాపు ఐదు రోజులు అయింది ఇంత బహిరంగంగా ఆ రోజు ఇన్ని మాటలు చెప్పడానికి నేను ఇష్టపడలే ఈ రోజు ఇన్ని సాక్ష్యాలు ఇన్ని మాటలు చెప్తున్నా ఇన్ని చెప్పినాక కూడా రఘునందన్ వారం కింద చెప్పింది ఇలా నిజమైంది మీ పేపర్లలోనే వచ్చింది